సికింద్రాబాద్ కార్గిల్ విజయవీర్ సైనికులకు నివాళి. పాకిస్థాన్ ముష్కరుల ముసుగులో ఉన్న సైనికుల పై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై ఇరవై ఆరున మన దేశ సైనికులు సాధించిన విజయానికి గుర్తుగా కార్గిల్ విజయ్ దివస్ నిర్వహిస్తారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. కార్గిల్ విజయ్ దివస్ పురష్కరించుకుని బోయినపల్లి ప్లే గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్కిల్ కార్యాలయంలో కార్గిల్ యుద్ధంలో దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన వీర సైనికులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ మనదేశ సైనికుల పోరాటానికి తలోగ్గి వెను తిరిగారని అన్నారు. బండి శ్రీనివాస్ మాట్లాడుతూ మనదేశ సైనికుల భద్రత తో మనం సురక్షితం గా జీవిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రేజ్లింగ్ కోచ్ సాయిబాబా యాదవ్. మధు. యాదగిరి. సత్యనారాయణ యాదవ్. సురేష్ యాదవ్ పాల్గొన్నారు.
విజయ్ దివాస్ ఆపరేషన్ తోటి వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టడం జరిగింది. దాని మూలంగానే ఈరోజు కార్గిల్ దివాస్గా మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఎంతమందో త్యాగాలు చేసినందుకు మన పాకిస్తాన్కు బుద్ధి చెప్పేసిన, ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా పాకిస్తాన్కు నేర్చుకోవట్లేదు. అందుగురించే మన భారతదేశం అంతా కూడా మనం సైనికులు మైనస్ డిగ్రీలో కూడా పనిచేస్తున్నారు. మనమందరం మీద సుఖ సంతోషాలతో ఉన్నామంటే సైనికులు బార్డర్లో వాళ్ళందరూ నిద్రాహారం లేకుండా వాళ్ళ ఫ్యామిలీలు వదిలేసి బాగా మనకు రక్షణ ఇస్తున్నారు కాబట్టి మనం హాయిగా ఇక్కడ ఉంటున్నాము. మనమందరం కూడా భారతదేశ ప్రభుత్వానికి మళ్ళీ మన డిఫెన్స్ సర్వీస్ అందరికి కూడా మనకు సహ సహకారాలు అందించి వాళ్ళందరికీ తోడ్పాటు చేయాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అట్లే మన పెద్ద అయినటువంటి ప్రతాప్ అన్న గారు కూడా ఎనవేళలా ఎప్పుడు నైన్టీన్ నైన్టీ టూ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తనతోటి అయిన శక్తిగా ప్రతి ఒక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలను కూడా చైతన్యవంతాలు చేసినందుకు మరొకసారి ప్రతాప్ అన్నకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.